ఫ్రీ బస్సు కావాలన్నా, మెడికల్ ఫ్రీ హెల్త్ కావాలన్నా?
ఫ్రీ హెల్త్ కావాలని, ఫ్రీ హెల్త్ కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలు తెచ్చారు. అందులో ఆయన ఆల్రెడీ పూర్తి అయిపోయాయి. ఇంకా 11 కాలేజీలు పెండింగ్లో ఉన్నాయి. ఆ 11 కాలేజీలు కూడా ఇంకా 60% అయ్యి కూడా అయిపోయాయి. 40% ఈ సెకండ్ టర్మ్ కానీ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కానీ వచ్చేలాగా ఉంటే ఈ పాటికి అవి కూడా పూర్తి అయిపోతుంది. అదే దేవుడు కనికరించలేదు, ప్రజలు మరి ఓట్లు వేశారు, మరి ఏ లేదో అది దేవుడు తీర్యాలి.
లో పవన్ కళ్యాణ్ గారు మద్యపాన ప్రియుల గొంతు నొక్కావు జగన్ అన్నారు. మరి వాళ్ళ మద్యం ఎలా ఉందంటారు?
మద్య విషయంలో డైరెక్ట్ గవర్నమెంట్ అమ్మిందండి లాస్ట్ టైము.
కల్తీ కల్తీ.
కల్తీ అనేది
ఇప్పుడే కల్తీ ఎక్కువ అవుతుందండి.
నాకైతే మందు అలవాటు లేదండి.
ఇప్పుడే కల్తీ ఎక్కువ.
లాస్ట్ గవర్నమెంట్లో డైరెక్ట్గా గవర్నమెంట్ అమ్మింది. గవర్నమెంట్ అమ్మితే ఎక్కడ మోసం జరుగుతుందండి? గవర్నమెంట్ అనేది ఎక్కడ జనాలకు మంచి చేయడానికి చూస్తుంది కానీ ఎక్కడ జనాలు చెడు చేయడానికి చూస్తుందా? డైరెక్ట్ గవర్నమెంట్ అమ్మింది కదా లాస్ట్ టైము. ఇప్పుడు ప్రైవేట్ ఈ లైన్ పబ్లిక్గా అమ్మేస్తున్నారు, రోడ్డు మీద, స్కూల్ పక్కన అమ్ముతున్నారు, గుడి పక్కన అమ్ముతున్నారు. ఇంకా అది కల్తీ కదా.
ప్రతి దాని మీద 20 రూపాయలు ఎక్స్ట్రా. అది మరి వాళ్ళు కోట్లు ఇచ్చారు, ఏం చేస్తాం
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గతంలో 30,000 అమ్మాయిలు జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు కిడ్నాప్ చేశారనేది, హ్యూమన్ ట్రాఫికింగ్ చేశారని అన్నారు. మరి వాళ్ళ ఎంతమంది తీసుకొచ్చారంటారు?
నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు నాకు తెలిసి అది ఒక 8 ఏళ్ళ కిందట స్టేట్మెంట్ ఇచ్చారండి. 32,000 మంది అమ్మాయిలు తమ్మిపోయారని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. అది ఎలక్షన్లోను కూడా పోయిన ఎలక్షన్లో 2017 2018 ఎలక్షన్లోనూ వాడుకున్నాడు. ఇప్పుడు 2024 ఎలక్షన్ల వరకు వాడుకున్నాడు. కానీ 2018లో అది పనిచేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు, జగన్మోహన్ రెడ్డి గారికి వే ఉంది, అప్పుడు అది పనిచేయలేదు. 2024లో మోడీ, చంద్రబాబు వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ కట్టడం వల్ల నెక్స్ట్ ఇది కూడా తీసుకురావడం వల్ల 32,000 అమ్మాయిలు మిస్ అయిపోయారు అన్న విషయం కూడా టాక్ తీసుకురావడం వల్ల జనాలు ఒకటంటే ఒక నమ్మారు అన్నమాట. కానీ అందులో ఒక్క అమ్మాయి కూడా మిస్ అవ్వలేదు. ఎందుకంటే అది ఓన్లీ రాజకీయం కోసమే వాడుకున్న ఆరోపణ అనమాట. అది జగన్మోహన్ రెడ్డి గారిపై బురద జల్లాలని చెప్పి ఆరోపణ అన్నమాట.
ఇప్పుడు ప్రత్యేక హోదా ఎందుకని వీళ్ళు ఎవరు మాట్లాడలేదు కూటమి ప్రభుత్వం?
మరి ఇప్పుడు తెచ్చేయాలి కదండి. మరి
కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు లాస్ట్ టైం మా గవర్నమెంట్ ఉండేది, ycp గవర్నమెంట్ ఉండేది, 23 మంది ఎంపీలు ఉండేవారు, ప్రతిరోజు పోరాడేవారు. కానీ ఆ 5 ఏళ్ళు కూడా ప్రత్యేక హోదా రాకుండా కూడా అడిగారు. ప్రతిసారి 23 మంది 22 మంది ఎంపీలు అడుగుతూనే ఉన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ లేకుండా అడ్డుకున్నారు. 5 ఏళ్ళు ఏమైనా జరిగిందా? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగలేదు కదా. మరి 5 ఏళ్ళు జరిగింది కదా. మరి వీళ్ళకి కూడా 23 మంది ఎంపీలు ఉన్నారు. మొత్తం కూటమి ప్రభుత్వం మొత్తం కలిపి 25 మంది ఎంపీలు వాళ్ళకే ఉన్నారు కదా. ఒక ఎంపీ కూడా ycp కి లేరు. ఇద్దరున్నారంటే ycp కి ముగ్గురు, నలుగురు ఉన్నారు. 21 మంది ఎంపీలు కూటమి ప్రభుత్వం ఉన్నారు. మరి 21 మంది ఎంపీలు అడగొచ్చు కదా. వాళ్ళే కదా ఉన్నారు, స్టేట్లో నాలే ఉన్నారు, సెంట్రల్లో నాలే ఉన్నారు కదా. ఇంతకుముందు అంటే జగన్మోహన్ రెడ్డి సింగిలే ఉండి ఇక్కడ ఉండేవాడు. పైన అడగ
అంటే ప్రత్యేక హోదా గురించి కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకోవడానికి దీన్ని ఎలా చూస్తారు?
ఆయన ఏంటంటే 10 రూపాయలు వచ్చిందంటే మాట్లాడడం మానేస్తారు. ఆయన ఆల్రెడీ ఆయనకి ఏదో 3 పండి అందినట్టు ఉంది, ఆయనకి ఆయన మాట్లాడట్లేదు.